Mahashivratri పండుగ సందర్భంగా బుగ్గ రాజరాజేశ్వర స్వామి దేవాలయంకు విచ్చేసే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రం శివార్లో ఈ దేవాలయంలో ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించి ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని స్వామివారిని ప్రార్థించారు. ప్రతి సంవత్సరం రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో మహాశివరాత్రి పర్వదిన వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు. ఈ నెల పదిహేనున జరగనున్న ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు వెల్లడించారు. భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు ముద్దం లక్ష్మి, కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ మాజీ జిల్లా అధ్యక్షులు బొమ్మల యాదగిరి, కౌన్సిలర్ ఎల్లయ్య, ఆలయ చైర్మన్ బాగన్న కరుణాకర్, కార్యనిర్వహణాధికారి శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మహాశివరాత్రి సందర్భంగా సిద్దిపేట నియోజకవర్గంలోని నారాయణరావుపేట మండలంలో గలటువంటి బుగ్గ రాజేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు శంకరునికి మేమంతా భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ఈరోజు సిద్దిపేట నియోజకవర్గ ప్రజలు కానీ, రాష్ట్ర ప్రజలు కానీ, రైతన్నలు కానీ ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ మహాశివరాత్రి సందర్భంగా శివరాత్రి సందర్భంగా ఈరోజు ఆలయ కమిటీ చైర్మన్ అయినటువంటి కరుణాకర్ కానీ, పాలక మండలి కానీ, ఈవో గారు కానీ, అర్చకులు కానీ చాలా బ్రహ్మాండంగా ఈసారి భక్తులకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఈ బుగ్గ రాజేశ్వర స్వామి టెంపుల్లో చాలా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకోవడం జరిగింది. భక్తులకు పార్కింగ్ విషయంలో కానీ, మంచినీటి విషయంలో కానీ భక్తులు రావడానికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని గత వారం రోజుల నుంచి పాలక మండలి, ఈవో గారు, అర్చకులు, మా చైర్మన్ గారు అన్ని ఏర్పాట్లు గత సంవత్సరం కంటే బ్రహ్మాండంగా ఈ సంవత్సరం ఏర్పాట్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు అన్ని ఆలయాలు కూడా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. అందులో భాగంగా మా పాలక మండలి కూడా ఈరోజు భక్తులకు కూడా నేను ఒకటే విన్నపించుకుంటా ఉన్నా. ఈ ఈ మందిరం చాలా పురాతనమైన మందిరం, చాలా విశిష్టమైన మందిరం. ఇక్కడ ఎలాంటి భక్తులు ఎలాంటి మొక్కులు తీర్చుకున్నా భగవంతుడు అన్ని కోరికలు నెరవేరుస్తూ ఉన్నాడు. భక్తులు కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చేసి మీరు భగవంతుణ్ణి పూజించాలని కోరుకుంటూ మహాశివరాత్రి సందర్భంగా అందరి భక్తులందరికీ మహా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.